నెల్లూరు నగరంలోని నేటి ఉదయం సంతపేట సమీపంలో గల సెయింట్ జోసెఫ్ బాలికల పాఠశాల నందు చిల్డ్రన్స్ డే సంబరాలు రాజుపాలెం రఘు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జవహర్ లాల్ నెహ్రూ ఖ్యాతిని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి పండుగ వాతావరణం తలపించే విధంగా కొనసాగించారు. ప్రత్యేకంగా విద్యార్థులకు మిఠాయిలు పంచి అభినందనలు తెలిపారు. విద్యార్థులను రాజుపాలెం రఘు మ్యాజిక్ ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఆరవ రాయప్ప, రమణయ్య, ప్రసాద్, సింగంశెట్టి మురళీమోహన్, శ్రీనివాసులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రత్యేకంగా స్కూల్ ఉపాధ్యాయులు ప్రిన్సిపాల్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేద బిడ్డలం కాబట్టి మనం బాగా చదవాలి, కష్టపడి ఇష్టపడి చదవాలి. నా బిడ్డలు ఇద్దరు ఈ స్కూల్లో చదివారు. చిన్న పాప క్రాంతి మెక్సికోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆంపల్కాయలు వేసేదంతా మోసం. దీన్ని కడుపులో నుంచి కూడా తీస్తా, గాలిలో నుంచి తీస్తా, విభూతి గాలిలో నుంచి తీస్తా, చేతిలో కర్పూరం వెలిగించుకుంటా. ఇలాంటివన్నీ హెచ్ఎం గారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు ముఖ్య అతిథులైన రాజుపాలెం రఘు గారు మరి వారి యొక్క బృందము ఈరోజు మన మధ్య ఉన్నారు. మన పాఠశాలలో మన బాలల దినోత్సవాన్ని జరుపుకుంటూ మన పిల్లల మీద ప్రేమతో వాళ్ళు విచ్చేసి ఈరోజు వాళ్ళ అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకి ఇచ్చున్నారు. పిల్లలందరూ కూడా వాళ్ళ జీవితాన్ని ప్రేమించాలి మరియు ముఖ్యముగా మీరు చదువులలో కష్టపడి ప్రేమతో తర్వాత ఇష్టపడి చదవాలి అని మీకు ఈరోజు ఇచ్చినటువంటి సందేశానికి మేమంతా కృతజ్ఞతలై ఉన్నాము. తర్వాత మా పిల్లలకి ఈరోజు వాళ్ళు ప్రేమగా వాళ్ళ అమ్మాయిలు మన స్కూల్లో ఓల్డ్ స్టూడెంట్స్గా ఇక్కడ అల్యూమినైగా చదివినందుకు మేమెంతో గర్విస్తున్నాము. వాళ్ళు ఇప్పుడు పెద్ద చదువులు చదువుకొని మీకందరికీ ఆదర్శంగా మీరు కూడా మంచి జీవితంలో పైకి ఎదగాలని వాళ్ళ ద్వారా సందేశం ఇస్తూ, ఈ మన స్కూల్ మీద ఉన్నటువంటి ప్రేమతోటి, గౌరవంతో ఈరోజు విచ్చేసి మీ అందరికీ కూడా ఈరోజు స్వీట్స్ పంపిణీ చేస్తున్నందుకు మరొకసారి మన యొక్క ఈ పాఠశాల తరపున వీరందరికీ మనము కృతజ్ఞత తెలుపుతున్నాం. Thank you.
ఈరోజు ఈ స్కూల్లో చేసే ఈ కార్యక్రమం పిల్లలను చూచి నెహ్రూ జయంతి సందర్భంగా మనం అందరం కలుసుకొని ఇక్కడ ఈ పిల్లలతోటి అవేర్నెస్ ప్రోగ్రాం, చదువు అంటే ఏంటి, చదువు విశేషమైంది, వాళ్ళ జీవితాలు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉండాలనే దానికి అనేక మంది ఒక 10 మంది వచ్చి అవేర్నెస్ ప్రోగ్రాం వీళ్ళందరికీ చెప్పడం. మహానుభావుడు మన దేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరం కలుసుకొని ఇక్కడ ఇలా ఈ పిల్లలకి చెప్పడం, దానికి సిస్టర్లు అందరూ సహకరించినందుకు అందరికీ మన ఆప్యాయతంగా ప్రేమగా పిల్లలు విన్న దానికి వాళ్ళు అలాంటి మంచి మార్గాలు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.